ఏమ్మా, లాంగ్ లీవ్ అంటాం, లైనిజం అంటాం. Long live, long live.
చప్పట్లు కొట్టాలేమో.
కన్ఫ్యూజన్.
ఇచ్చేయండి, ఇయ్యండి. అది అది అదే నేను చెప్పినాను. అట్లే సీనన్న గారు కూడా పైకి రండి, మీరు కూడా రండి.
ఫోటో చిన్న ఇచ్చి ఫోటో తీసుకో, అది ఇచ్చి ఫోటో తీసుకో. నెక్స్ట్
కొత్త సభ్యులు పిలిచండి అమ్మా. సినా కొత్త సభ్యులు పిలిచండి. నాగరాజుని కొత్త సభ్యులు పిలిచండి. ఏ నాగప్ప.
ఇంకెవరున్నారబ్బా?
గ్రూప్ ఫోటో తీస్తాం అప్పుడే.
ఫోటో తీసుకో, తీసుకోండి ఫోటో. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, దుర్మార్గాలను, రాజకీయ దురుద్దేశాలను, అది అధికార దుర్వినియోగాలను తెరపైకి తెచ్చి ప్రజలను చైతన్యవంతులను చేసి చేయువారే మీడియా మిత్రులు. వారు నిస్వార్థంగా అక్రమ నిస్వార్థంగా వాడు తన గళముతో కలముతో ప్రజలని చైతన్యవంతులు చేసి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండేవారే మీడియా మిత్రులు. అదేవిధంగా మన రాయదుర్గంలో ఇరవై ముప్పై ఏండ్ల నుంచి మీడియా మిత్రులుగా మనకి పాత వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ఆర్కే జగదీష్ ఆయన చనిపోయినాడు. తర్వాత ఈనాడి రామాంజీ, ఏబిఎన్ భాష, తర్వాత అయ్యూబు, తర్వాత సలాం, నవకోటి, రుద్రముని, గురు, వీళ్ళంతా గత ఇరవై ఏళ్ళ నుంచి వీళ్ళు మనకి రాయదుర్గానికి సేవ, ప్రజాసేవ చేసి చైతన్యవంతులు చేసి వాళ్ళు మా రాయదుర్గానికి ఎంతో అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారందరికీ ఆవుల మనోహర్ గారు కూడా ఆ, శివకుమార్ గారు కూడా. ఆ, కాబట్టి వారికి ఈ విలేకరుల ఆ, దినోత్సవం సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తీసుకో తెలుపుతూ నేను ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.
పత్రికా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. నిజంగా చెప్పాలంటే ఒక పత్రికా విలేకరి కానీ ఒక వార్త రాయాలన్నప్పుడు ఎంతో మదన పడతాడు. ఎందుకంటే అది సరైన వార్త రాసినప్పుడే దానికి విలువ ఉంటుంది. ఏదో ఊరికే రాసినాంలే, ఏదో చేసినామని కాకుండా దాన్ని రాసినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ చేదోడు వాదోడుగా ఉన్నటువంటి, అంటే ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను కళ్ళ కట్టినట్టు చూపించే వ్యక్తి ఎవరంటే ఒక విలేకరి. ఎందుకంటే అది గతంలో నేను కూడా ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలో నేను కూడా పేపర్లో పనిచేసినాను కాబట్టి నాకు తెలుసు. మొట్టమొదట నేను జాబ్ వచ్చింది పేపర్లోనే, అప్పుడు ఉదయం పేపర్లో పనిచేస్తాను కాబట్టి నిజంగా ఏదైనా రాయాలన్నప్పుడు ఇది ఎంతవరకు సబబు అని ఆలోచించి రాయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళను నొప్పించకూడదు, ఇక్కడ విమర్శించడం కరెక్ట్గా విమర్శించినప్పుడే అది కరెక్ట్గా ఉంటుంది. ఎన్నో సందర్భాల్లో పేపర్లో వచ్చిన వార్తను పట్టుకొని అక్కడ చర్యలు తీసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని మారుమూల గ్రామాల్లో జరిగినటువంటి ఎక్కడికి పోలేనటువంటి వాళ్ళు కూడా విలేకరులు పోయి ఆ వార్తను తీసుకొని వచ్చి బాహ్య ప్రపంచాన్ని చూపించిన చూపించినటువంటి సంఘటనలు ఎన్నో కోకలు ఉన్నాయి. అలాంటి విలేకరులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో మన రాయదుర్గం పట్టణం కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సన్మానం చేయడం అనేది ఒక గొప్ప మా కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం. వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు పడుతున్నటువంటి శ్రమకు మేమేమో చేయలేము, కానీ ఒక చంద్రుడికో నూలు పోకున్నట్టు జస్ట్ మీకు ఆ అప్రిషియేషన్ అనేది చాలా గొప్పది. అది ఇవ్వాలన్న ఉద్దేశంతో మా యొక్క కమిటీ నిర్ణయం తీసుకుంది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు, అంటే మీకు సన్మానం చేసుకోవడం ద్వారా మాకు కొంచెం ఇది కానీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు మరింత ఉత్సాహంగా పనిచేసి మన ప్రజలకు ఏవైతే అవసరమైందో అది ప్రభుత్వానికి తెలియజేస్తూ మంచిగా ముందుకు పోవాలని, ప్రజల కోసం మీరు పడుతున్నటువంటి దాంట్లో మా ఎంతో కృషి చేస్తారని ఆశిస్తూ సభ్య సమాజానికి మీరు మరింత చేరువ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు సేవకు మారుపేరైనటువంటి లయన్స్ క్లబ్ అదే సేవనే ధ్యేయంగా పనిచేసేటువంటి పాత్రికేయులను, పత్రికా రంగాన్ని గుర్తించి ప్రపంచ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు సీనియర్ పాత్రికేయులకు సన్మానం చేయాలని చెప్పేసి నిర్ణయించడం ఎంతో హర్షణీయం. ఒకవైపు లయన్స్ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అదేవిధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో పాదం పత్రికా మీడియా వ్యవస్థ. ఈ యొక్క మీడియా వ్యవస్థ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లి మధ్య వారధిగా పనిచేస్తుంది ఈ యొక్క పత్రికా వ్యవస్థ. ఈ యొక్క వ్యవస్థలో పనిచేసే పాత్రికేయులు కేవలం సేవాభావంతో పనిచేస్తారు కానీ దీని నుంచి సంపా సంపాదించాలనేటువంటి ఉద్దేశం లేదు. అటువంటి సేవాభావంతో ఉన్నటువంటి పాత్రికేయులను ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ గుర్తించి వారి సేవలకు చిరు సన్మానం చేయడం చాలా హర్షణీయం. విలేకరుల తరఫున లయన్స్ క్లబ్ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.